ఆగస్టు లెవెంత్కు జరిగే హిస్టారికల్ రన్ అది ప్రతి ఇయర్ పెడతారు దానికి సార్ మనల్ని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టినందుకు నాకు మా రన్నర్స్ క్లబ్ వేల్పూర్ మా స్టార్ బ్యాచ్ అందరికీ ధన్యవాదాలు మన ఈ రన్ ఒక మూడు నాలుగు స్టేట్లలో జరుగుతుంది మన రూరల్ ఏరియా నుంచి రెగ్యులర్ రన్నింగ్ చేసే వాళ్ళని ఒక అథెక్ట్ని బ్రాండగా అంబాసిడర్గా పెడదామని వాళ్ళు అనుకున్నారు దాన్ని నన్ను సెలెక్ట్ చేయడం నాకు చాలా సంతోషం అనిపించింది దీనికి నాకు ఈ రన్ మార్థాన్ రన్స్ కానీ ఇవన్నీ తెలడానికి కారణం మన హరీష్ అన్న వారికి నా కృతజ్ఞతలు ఈ సన్మానాలు కానీ ఈ కార్య ఈ కార్యక్రమాలు కానీ ఏదైనా అయినా దయతోటి ఇవన్నీ మాకు సమకూర్చాయని సంతోషిస్తున్నాను దీనికి యూత్ చెడు వాళ్ళ పోకుండా కొద్దిగా అందరినీ మన నన్ను ఇన్స్పిరేషన్గా చేసుకొని అందరూ ఈ రన్కు కానీ ఏదో ఒక క్రీడ ఆడాలని కోరుకుంటున్నాను జై